Breaking news చూస్తున్నాం. విశాఖ బీచ్ రోడ్ వద్ద ఉన్న డైనో పార్క్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దట్టమైన పొగలతో కూడిన మంటలు వ్యాపించి డైనో పార్క్ మొత్తం అగ్నికి ఆహుతైంది. విషయం తెలుసుకున్న పార్క్ సిబ్బంది, ఫైర్ సిబ్బంది పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. విశాఖ బీచ్ రోడ్ వద్ద ఉన్న డైనో పార్క్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దట్టమైన పొగలతో కూడిన మంటలు వ్యాపించి డైనో పార్క్ మొత్తం అగ్నికి ఆహుతైంది. విషయం తెలుసుకున్న పార్క్ సిబ్బంది, ఫైర్ సిబ్బంది పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. ఇక ఈ విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
చిన్నపిల్లలు ఆడుకుంటారు. సాయంత్రం మాటలు చిన్నపిల్లలు ఎక్కువగా భారీ సంఖ్యలో చిన్నపిల్లలు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి సాటర్డే సండే అయితే అసలు ఖాళీ ఉండదు. అటువంటి పార్కు చాలా బిజీగా ఉంటది. అది కూడా వాళ్ళ వాతావరణం కూడా చాలా చల్లగా ఉండటంతో కాసేపట్లో ఇక్కడ అందరూ కూడా చేరుకునే అవకాశం కూడా ఉంది. ఈ నేపథ్యంలో పట్టపగలు భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగిందో కూడా తెలియని పరిస్థితి. ఇంకాను చిన్నపిల్లలు ఆడుకునే డినో పార్కు ప్రాంగణంలో ఎవరూ లేకపోవడంతో ఒక ప్రాణ నష్టం తప్పిందని చెప్పొచ్చు. భారీగా లక్షల్లో ఆస్తి నష్టం ఉండే అవకాశం అంచనా వేస్తున్నారు. మరి షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా లేకపోతే ఏదైనా ప్రమాదం వల్ల జరిగిందా అనేది ఇంతవరకు కూడా ఎవరు నిర్ధారించలేదు. ఇప్పుడే ఫైర్ అధికారులు అయితే ఫైర్ సిబ్బంది అయితే రావడం జరిగింది. ఫైర్ ఇంజిన్ ద్వారా మంటలు అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే బీచ్ రోడ్డు మొత్తం వాళ్ళ సందర్శకులు కూడా భారీగా ఉండే అవకాశం ఉంది. ఆ వాతావరణం అంతా కూడా చాలా కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు మొత్తం పిల్లలతో ఆట పాడుతూ అక్కడ సరదా గడిపే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ మొత్తం కూడా పిల్లలు ఆడుకునే వస్తువులు అయితేనే లేకపోతే మొత్తం కూడా ఉండడం వల్ల ఇతర ప్రాంతాల నుంచి ఉత్తరాంధ్ర నుంచి అందరూ కూడా వచ్చి అక్కడ పిల్లలతో గడుపుతుంటారు, తల్లిదండ్రులు గడుపుతుంటారు. అటువంటి ప్రాంతం ఆ ఎంత భారీ ప్రాంతం అంతా కూడా మొత్తం తగలడిపోతున్న పరిస్థితిలో ఎవరో ఫిర్యాదు చేయడంతో వాళ్ళు పార్క్ యాజమాన్యం అయితే వాళ్ళందరూ కూడా ఫైర్ ఇంజిన్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. పోలీసు వారికి కూడా ఇన్ఫర్మేషన్ జరిగింది. కాకపోతే ఈ ప్రమాదం షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా లేకపోతే ఏదైనా ప్రమాదం వల్ల జరిగిందని ఇంకా తెలియరాలేదు. ఇప్పుడు మంటలు అయితే ఆడుతున్నారు. మంటలు అయితే ఇంకా ఎగసిపడే పరిస్థితి కనిపిస్తుంది. బీచ్ రోడ్డు కావడంతో బీచ్ రోడ్లలో చాలా వ్యాపార సంస్థలు అయితేనే వెనకాల విల్లాస్ అయితేనే లేకపోతే ఇల్లు అయితేనే అపార్ట్మెంట్లు అయితేనే భారీగా ఉంటాయి. ఆ వెనకకి మంటలు కూడా అంటకుండా కూడా ఆ జాగ్రత్తలు తీసుకున్నప్పుడు కూడా పక్కనే ఇంకో హోటల్ కూడా రన్ అవుతుంది. హోటల్లో ఉన్నటువంటి సిలిండర్లు కూడా పేలే ప్రమాదం ఉందని అప్రమత్తం చేస్తున్నారు. ప్రస్తుతానికైతే మంటలు అయితే ఇంకా ఎగసిపడుతున్నాయి. మంటలు అదుపులోకి తేవాల్సిన అవసరం ఉంది. ఫైర్ సిబ్బంది కూడా కొంత లేటుగా రావడంతో మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా అగ్ని ప్రమాదం ఆహుతి అయిపోతుంది. ఆ మంటలు భారీగా ఎగసిపడుతుందో మంటలు అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. Lakshmi.
Right Vasu, thank you.
విశాఖ బీచ్ రోడ్ వద్ద ఉన్న డైనో పార్క్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దట్టమైన పొగలతో కూడిన మంటలు వ్యాపించి డైనో పార్క్ మొత్తం అగ్నికి ఆహుతైంది. విషయం తెలుసుకున్న పార్క్ సిబ్బంది, ఫైర్ సిబ్బంది పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned. విశాఖ బీచ్ రోడ్ వద్ద ఉన్న డైనో పార్క్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దట్టమైన పొగలతో కూడిన మంటలు వ్యాపించి డైనో పార్క్ మొత్తం అగ్నికి ఆహుతైంది. విషయం తెలుసుకున్న పార్క్ సిబ్బంది, ఫైర్ సిబ్బంది పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు.